చేస్తున్నా.
ఏయ్
ఏయ్ నీ గద నీ గద చేస్తున్నా, నీ గద చేస్తున్నా నీకే.
తగలుతుంది అదా? అరే
ఎలా ఎలా కొడతా నీ గద చేస్తున్నా.
ఏయ్ ఆగు,
ఎవరు లాంటి జమ్ము తెచ్చి ఎవరు ఎందుకు తీసుకునేదా?
తగిలి
ఏంద్రా
ఏయ్ తగిలి
ఎందుకు తీసుకునేదా? ఏంద్రా
ఏయ్ తగలుతాయి
చేస్తున్నా నీకే. అసలు నీకు కదంట్రా, అసలు నీకు కదా చేస్తున్నా నీకే, అసలు నీకు కదంట్రా, అసలు నీకు కదా.
ఏయ్ తగలుతాయి. ఏయ్ ఏయ్ వస్తావు మర్యాద, ఎల్లమా చదువుతున్నా.
ఏయ్ ఏంద్రా నీ గద చేస్తుంది ఎల్లురా అంటే ఎన్నమేంద్రా? రే ఎల్లు
ఆ చెత్త అమ్మ, ఏయ్ ఆ చెత్త అమ్మ, ఏయ్ ఏదేది ఆ మున్సిపల్ అబ్బాయిది పెళ్లి జరుగుతుంది ఇంటికాడ.
ఏది జరిగితే వెళ్ళు, పెళ్ళికి వెళ్ళు.
ఆయన పాక వేసానికి ఇరేషన్ అయి పడిపోయాడు.
పందిరి లేసానికి ఇరేసినాలనియా అయితే నువ్వెయ్యి, నువ్వెయ్యి, ఏమై జరిగిద్ది?
ఏ పందిర్లా పెళ్లి జరిగిందా? నేను చేస్తా కాదు, నేను తాటేకలు బోటేకలు అందేస్తా నీకు, జంబు పెట్టి కట్టాలి నీకు.
ఎవరికి అందిస్తా? ఎవరికి అందిస్తా? నాకెందుకురా? నేను వస్తానని చెప్పానండి.
ఏ
ఏ నేను వస్తానని చెప్పానా?
1116 ఇప్పిస్తా డబ్బులు నీకు.
నాకు 7 రూపాయలు వద్దు, 2016 వద్దు, పోరా.
10 నిమిషాలు పందిరి రా, టైం అవుతుంది.
ఏ పారా, 10 నిమిషాలు లేదు, 5 నిమిషాలు లేదు, పారా.
ఏ వెళ్దాంపా, పెళ్ళి ఆగిపోయింది బాబాయ్.
ఏ పో కొడక. ఏ ఆడి పెళ్ళి అయితే నాకేమరా, నీ పెళ్ళి అయితే నాకేం, ఆడి పెళ్ళి అయితే నాకేమి?
కట్నం 2 కోట్లు.
2 కోట్లు కదా 5 కోట్లు తెచ్చుకునిరా, మాకేం అవసరమా? ఏ ఏదిరా, నేను రానురా, నేను రాను పందిరికి రాను.
మర్యాద వచ్చి నువ్వు పందిరి ఎత్తవా? ఎయ్వా ఎయ్వా ఎయ్వా?
నేను వస్తానని నీకు చెప్పానా?
నువ్వు మర్యాదకు రాకపోతే మీ ఊరు ఎందుకు వేస్తున్నారు పందిరిలో?
ఏ నేను వస్తానని చెప్పాను నీకు. ఏ నేను నువ్వు చూసావా? నేను పందిరిలేక నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావురా?
ఏ పప్పు చెక్కలు అమ్ముకున్నావుడా?
ఏయ్ నువ్వు చూసావా? చూసావా? నువ్వు చూసావురా?
ఏ పప్పు చెక్కలు అమ్ముకున్నావుడా?
ఏయ్ నువ్వు చూసావా? నేను పందిరేసేవాళ్ళగా పడ్డాను అనుకుంటా.
ఇక బరిగొడ్లు కూడా మేప చదువుతున్నా నేను.
ఎలా ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
పంచాయతీలో మున్సిపల్ అబ్బాయి పెళ్ళి అయితే పందిరి అంటావు నువ్వు.
ఏ ఆడైతే నాకు లావు, నువ్వైతే లావురా. మూడు చూపు అయితే లావు, నువ్వైతే లావురా.
పెళ్ళి అయిపోయింది అనుకో 2 కోట్లు నువ్వు ఎత్త చదువుతున్నా కట్నం.
నాకేం పని, ఆడికి నీ కోట్లు ఇవ్వాల్సినంత అవసరమైంది.
డోయ్ ఈసారి బరిగొడ్లు ఆపేసి పప్పు చెక్కలు అమ్మేస్తా నీ చేత.
ఏ పోరా రే వెళ్ళి. నువ్వా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దంట్రా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దంట్రా?
వెళ్దాంపా వెళ్దాంపా, మర్యాద బా, చెప్పినప్పుడు ఇంట్లో నేర్చుకో.
ఎక్కడికి నేను రాను రా, రాను. ఏ రాను. ఏంటంటే నాకు లేదు, నాకు తెలీదు.
జమ్ముతో వేసే స్పెషలిస్ట్ నువ్వేనంట. ఊరు మీ ఊరు మొత్తం చెప్పారు.
ఏ నాకు తెలీదు, పోరా.
నువ్వు వెళ్ళమాకు, ఇట్రా ఇట్రా.
ఏ నీరా ఏంద్రా ఎక్కడికి ఏంద్రా?
జై
ఏం చేయబట్టుకుంటా ఏంద్రా? యాదవ యాదవ నీ దగ్గర ఉండాలా?
ఇప్పుడు నువ్వు రావా?
నేను రాను, రాను.
రావా? నువ్వు రాకుండా కదులు చదువుతా నేను.
ఏం చేస్తా? ఏం చేస్తారా? కదిలు ఏం చేస్తా?
ఏ కదలతాం కాదు, మర్యాదకు వచ్చి నువ్వు ఆడ పందిరేసెళ్ళు.
ఏ కదిలు ఏం చేస్తా? ఏం చేస్తా? రాను. నీ దిక్కుంటే అక్కడ చెప్పుకో.
2 కోట్లు 2 కోట్లు నాశనం అయిపోతాయి.
ఏ పోరే, నువ్వేం చేస్తావు యాదవ? నువ్వేం చేస్తావు యాదవ?
ఏయ్ బరిగొడ్లు
2 కోట్లు ఏ బరిగొడ్లు కాడకెళ్తావేంద్రా?
బరిగొడ్లు దొరుకుతుంది నువ్వైనా?
ఏ నీకే చేస్తుంది, వెళ్ళొద్దని చెప్పరా?
పంచాయతీ మొత్తానికి హెడ్ మునుసూబు కొడుకు పెళ్ళి అయితే నువ్వు రావా?
ఏ ఎవరు చెప్పింది? ఏ మూడు చూపు అయితే లావు, నువ్వైతే లావురా యాదవ.
పప్పు చెక్కలు అమ్మేవాడా?
ఏ పోరా దొంగ రకమా. ఏడ బరిగొడ్ల మూదెంగి రకాను లేకుండా, ఏడ బరిగొడ్ల మూదెంగి రకాను లేకుండా బరిగొడ్లు దొరికేది నాకు తెలీదురా నా.
ఇగో చెప్పేది నీకు రా. పాక ఒక 30 కర్రలు కడతావా?
ఏ 30 కాదు, ఒక ఎన్ని కట్టుకొని రాను, రాను.
తాటేకులు ఒక 50 వేస్తావా? ఇలాంటి జమ్ము ఈ మొత్తం కోసుకెళ్ళి ఆడేద్దాం.
వేసుకో నువ్వు. ఏ నువ్వు వేసుకో, నాకేం వద్దురా, అవసరం లేదు.
నీకు ఎంత కావాలి చెప్పు? 5016 ఇప్పిస్తా.
నువ్వు కూడా నాకు చెప్తాను.
ఏయ్ నేను చెప్పిన మర్యాదకు రా చదువుతున్నా.
ఏంద్రా రే నువ్వు చెప్పేది ఏంద్రా నాకు మర్యాద?
రా పట్టుకో, రా దిద్దాలు పట్టుకో పట్టుకో,
ఏంద్రా రే ఏంది పట్టుకునేది ఏంద్రా?
రా దిద్దాలు పట్టుకో పట్టుకో.
ఏంద్రా రే ఏంది పట్టుకునేది ఏంద్రా?
ఏయ్
రేయ్ నీ గద నీ గద చేస్తున్నా, నీ గద చేస్తున్నా నీకే.
తగలుతుంది అదా? అరే
ఎలా వెళ్ళు.
ఏయ్ ఆగు,
కొడతా నీకే చేస్తున్నా. ఎవరు లాంటి జమ్ము తెచ్చి ఎవరు లాంటి కొడతా జమ్ము కప్ప ఏంద్రా ఏంది కప్పను ఎట్టున్నా?
ఇగో ఆగు ఆగు. జమ్ము కప్పు నువ్వా? నేను ఎట్లున్నా పెళ్ళికి మృదంగాలు వాయించేవాళ్ళు నువ్వా?
నువ్వు ఉండవురా, నువ్వు ఉండవురా చక్కగా. ఎడా ఉండవు, ఊరు కప్ప ఉన్నట్టున్నావు యాదవనా యాదవా.
ఏయ్ నువ్వు మర్యాద వచ్చి వేసి 5016 తీసుకొని వెళ్ళు, లేదా చదువుతున్నాక నువ్వు పందిర్లు వేసేవాడు అంట నువ్వు.
ఏంద్రా? ఏ నువ్వు రా, నువ్వు చెప్తే నేను వచ్చేదిరా. పోరా, నువ్వేం చేస్తావా? ఏ నువ్వు చూసావంటారు నేను పందిరలేగా, నువ్వు చూసావా?
ఏడ పెళ్ళి జరిగితే ఆడికి వెళ్ళి పందిర్లు వేస్తా ఉంటావు నువ్వు.
నువ్వురా అట్ట చేసేదే. నువ్వురా తినేది, తినటానికి పెళ్ళిళ్ళ కాడికి దినాల కాడికి వెళ్ళేది నువ్వు.
ఏయ్ మీ ఊరు
నేను వెళ్ళేవాళ్ళగా పడ్డానందిరా.
నువ్వు దినాల కాడికి వెళ్ళి పందిర్లు వేస్తావు నువ్వా?
నువ్వు చూసా, నువ్వు చూసా?
ఏయ్ మర్యాదకు పందిరి కుర్రోళ్ళు చేత కాదు, తాటకి పందిరి చేత కాదు నీకా?
ఏ ఏంద్రా రే, ఏ రాను రా, ఏం చేస్తా? ఏ చేత కాదు పోవాయి. ఏ పందిలు గిందిరి నాకు ఏం అవసరం లేదు పోరా. నువ్వు చెప్పింది ఏంద్రా?
ఇగో ఇప్పుడు మర్యాద చెప్పినప్పుడు రా, వచ్చి పందిరి వేసేళ్ళు.
రే ఏంద్రా
కదిలేవా నీ కాలు రెండు లాక్కెళ్ళి ఎరగొట్టిస్తా మున్సూపు చేత.
ఏం చేస్తా? నువ్వేం చేస్తావురా?
కదిలేవా నీ కాలు రెండు లాక్కెళ్ళి ఎరగొట్టిస్తా మున్సూపు చేత.
ఏం చేస్తా? నువ్వేం చేస్తావురా? ఏ నువ్వేం చేస్తా? ఏం చేస్తావురా?
ఏయ్ మర్యాద రా, ఎప్పు తీసుకో.
ఏ ఏంద్రా? రాను రాను, కోసుకోరా కో.
జమ్ము కోద్దాం పై వెళ్ళి జమ్ము.
ఏ నన్ను దమ్ముకోయమంటావేంద్రా?
సరే నేను కోసుకొత్తా, నేను కోసుకొత్తా.
ఏంద్రా? కోసుకో కోసుకో, నేను రాను.
సరే వెళ్దాం పందిరెద్దుపా. నువ్వు ఇగో పైన నుంచి చెప్పేది నేను, పైన నుంచుగో పైన ఒక ఆకు నిలబడతారే, ఆకు నిలబెట్టి వచ్చి నువ్వు ఏస్తేనే పెళ్ళి ఆ పెళ్ళం కాపురం నిలబడిద్ది అంటది.
ఏ పోరా. ఏ రాను చంద్ర, నుంచో, నువ్వు నిలబెట్టుకోకు. ఏ పోరా, ఆడెవడు ఏది? ఏ ఆడికి నీకు వేసేది నేను పందిరి. ఆడే ఆడే సోకరు, నువ్వు పెద్ద సోకరు, నీకు పందిరిలో ఆడికి నీకు ఎత్తానికి మనుషులు పోతే లావు, నువ్వైతే లావురా.
ఏయ్ ఉడతలకు ఉచ్చులు వేసేవాడా?
ఏంది నీ చేస్తుంటా?
ఉడతలకు ఉచ్చులు వేయిందని చేత చదువుతున్నా.
ఏ మర్యాద చేస్తున్నా వెళ్ళు.
నువ్వు ఏడకెళ్తాను? ఏయ్ తీసుకో తీసుకో.
ఏయ్ ఎందుకు తీసుకునేదా?
ఆ టైర్
ఏంద్రా ఎందుకు తీసుకునేదా?
ఆ టైర్
ఏంద్రా నీకే
ఆగు నువ్వు.
నీకేం చేస్తా?
ఇప్పుడు నేను ఇగో మునుసూపు చెబుతావు, నన్ను దమ్ముతో కొట్టి తరుముకున్నాడని చెబుతా ఖచ్చితంగా.
చేస్తారా ఏంద్ర నీకు? ఏంద్రా? ఏ చెప్పుకోపా, కేసు కట్టవు, దాన్ని బాబు పెట్టుకోపా.
నీకు కేసేసిగో కరెంట్ షాక్ పెట్టిస్తా పోలీస్ స్టేషన్లో నీకు.
నువ్వేం చేస్తావు పోరా. ఏంద్రా యాదవా?
ఏడకి ఆగు ఆగు. ఎందుకు కొట్టినా?
ఏంది ఏంది ఎందుకు కొట్టేవింద్రా?
ఎందుకు కొట్టా? ఎందుకు కొట్టావు?
నువ్వెందుకు వచ్చా? నువ్వెందుకు వచ్చా?
ఎందుకు కొట్టినా చెప్పు, ఎందుకు కొట్టా?
ఏయ్ ఏంది రా బెస్తావా? నీకేదో చేస్తున్నా నీకు కదా, నీకు చేస్తున్నా.
మరి నువ్వు అట్టేసి నా మీద ఆగు ఆగు.
ఏంద్రా నీకే చేస్తున్నా? ఎలా
నన్ను ఎందుకు కొట్టే మరి ఈ జంబుతో?
ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చావురా?
కాదు, నన్ను ఎందుకు కొట్టి చెప్పు.
ఏయ్ వెళ్ళమంటే నీ గద చేస్తున్నా, వెళ్ళమంటే ఇప్పుడు కొడక.
నువ్వు మర్యాద వస్తావు రావా?
రాను రా, రాను రాను బా.
వెళ్దాం నా మాట. ఇగో ఇగో మున్సూపు నీకు ఏం కావాలి చెప్పు.
నాకేమొద్దు బా, ఏమొద్దు.
మామిడికాయలు ఉడిపిస్తారా నువ్వు?
ఏ మామిడికాయలు వద్దు, మేము తినలేదండి మామిడికాయలు.
మామిడికాయలు
ఆడి మామిడి నీ మామిడికాయలు ఉడుకోడు రాదవా.
ఆయనకి 30 ఎకరాలు మామిడి తోట ఉంది.
ఏ ఉంటాడు, నువ్వు తినరా.
ఈ చెప్పేది నేను 2 బస్తాలు మామిడికాయలు తెచ్చిస్తా నీకు.
నాకు అవసరం లేదు బా, అవసరం ఆడు మామిడికాయలు వద్దు నీ వారా.
ఏం కావాలి నీకు ఇంకా? నీకేం కావాలి చెప్పు.
నాకేమొద్దు బా.
చెప్పే ఆగు.
ఏ నీకు మర్యాద చేస్తున్నా వెళ్ళు.
ఇగో నీకేం కావాలి? పందిరి అయిపోతే పెళ్ళి జరగదు, పెళ్ళి జరగకపోయిందా పెళ్ళి నాశనం అయిపోయింది నీ వల్ల.
ఏ పెళ్ళి జరగకపోతే పోనీ, ఆడి పెళ్ళితోనా, ఆడి పెళ్ళి నీ పెళ్ళితో నాకేం అవసరం?
ఒక కాపురాన్ని బాగు చేస్తావు నేర్చుకో.
ఏ పోరా, నువ్వు చేసే పోరా.
ఏయ్ ఏడకి వెళ్తావు నువ్వు?
రే ఏ నీకే చేస్తారు అలా అనిపిడి కొడతా.
వెళ్ళి చదువు. యో
ఎలా
ఆ చెత్త
కొడతా
అమ్మ, ఏయ్ ఆ చెత్త ఈ అమ్మ. ఏయ్
పాత పాత చెప్పుతో కొడతా
ఏయ్ ఆగు, ఏం చెప్పులు కొడుతున్నా?
ఏందిరా ఏంది ఏందిరా ఎందుకు వస్తున్నా, ఎందుకు వస్తున్నా నా దగ్గరికి రావద్దని చెప్తాను.
మున్సిపు చెప్పనా?
చెప్పుకో చెప్పుకో చెప్పుకో.
ఆగు ఆగు, ఏం చెప్పను, ఏం చెప్పను?
ఏం చెప్తా రానన్నాడని చెప్పు. ఏ ఆడికి నీకు చెప్పేది రా, ఏందిరా ఆడికి నీకు చెప్పేది?
కాకులు పిండకుడు పెట్టేవాడా?
ఏ ఆడికి నీకు చెప్పేది నేనా?
రామన్నప్పుడు వచ్చి మర్యాద డబ్బులు తీసుకెళ్ళు, దెబ్బ తగులుతుంది.
ఏంద్ర పోరా నీకు ఆడికి చెప్పేది కానీ
ఏయ్
రే అన్నారా రే రే అంటే మా కోసం నాకు ఎలా ఏ రే అన్నప్పుడు నువ్వు ఏ ఏ రే అన్నా నువ్వు లంబిడి కొర తోట తెస్తాను అనుకున్నా, మర్యాద కూడా ఏలా.
ఎల్లమాక, నేను ఏ అన్నా, ఏయ్ ఏ అంది అసలు ఇది కాదు. నీకు ఈ డబ్బులు ఎంత కావాలి?
ఏంది ఇది? ఏ నాకు వద్దు అసలు.
పెళ్లి పందిరి అయ్యారుగా, పెళ్లి పందిరి ఎవడేస్తాడు?
ఏ నీ డబ్బులు అవసరం లేదు పోరా. ఏ వేసుకో వేసుకోవచ్చు పోరా.
ఊరు మొత్తం ఎందుకు వేస్తున్నావు? నువ్వు ఊర్లో ఉన్న అందరూ
నువ్వు చూసా, నువ్వు చూసా, నేను వేసి నువ్వు చూసా.
నువ్వు వచ్చి వేస్తున్నావు అని చెప్పారు అందరూ.
ఎవడు చెప్పినాడు?
నువ్వు పందిరి వేస్తే ఆ కాపురం పచ్చకుండిద్దంట.
ఎవడు తీసిరాపో, ఏ ఆడు తీసిరాపో. ఏ సావి పచ్చకుంట పోతే కింద పడాయి.
ఆ మున్సిపు ఏం చెప్పాడు? అబ్బాయి ఆయన ఏమన్నా లాక్కురండి.
లే లేకపోతే గడ్డి కోసుకొచ్చాయి పచ్చకుంటుంది పందిట్లో. గడ్డి కోసుకొచ్చాయి పందిట్లో.
ఆ పందిరి కాదు, తాటేకలు తల్లే పందిరి వేసి కడతారు చివర.
ఏ తాకులు పందిరేసుకో.
ఏయ్ నువ్వు రాకుండా వెళ్ళి ఇప్పుడు చదువుతున్నా ఈడ్చుకుని.
ఏ ఏంద్రా ఏం చేస్తావా?
ఏయ్ నువ్వు రాకుండా వెళ్ళి ఇప్పుడు చదువుతున్నా ఈడ్చుకుని వెళ్తా చదువుతున్నా.
ఏ ఏంద్రా ఏం చేస్తావా? ఏం చేస్తావా? నీ వల్ల ఏమైతురా? ఏం చేస్తావురా?
బొగ్గులు అమ్మేవాడా?
ఏం చేస్తా? ఏం చేస్తారా కందుకూరు మొహోడా?
ఏయ్ నువ్వు ఎల్ల మాకు మర్యాద, టైం అవుతుంది.
ఏ పోరా, ఏ పోరా ఉడతలు పట్టే మొహోడా పోరా నీకు.
ముహూర్తం పెట్టాడు టైము పందిరికి 10:45 కల్లా నేను తీసుకురాము.
ఏ పోరా నేను పందిరి గిందిరైనా. ఏ చెయ్యి చెయ్యి ఇదే పో.
ఆగు ఆగు, వెళ్దాం రా. నేను చెప్పింది నేను మర్యాద రా రామని చెప్పాగా రా.
ఏ ఏంది నువ్వు చెప్తున్నది? చేపట్టుకుంటావు యాదవ లంబడి కొడక. ఏ ఊరు అసలు నీదా?
ఏయ్ ఆగు ఆగు, ఇప్పుడు నీకేం కావాలి?
ఎవరు నేను ఎక్కడికి రానిస్తున్నా? ఎవరు రానిస్తుంది అసలు నేను?
మందు కావాలా? మందు కావాలా?
ముందు నువ్వు తాగు, నువ్వు తాగు, తాగు.
ఎన్ని లీటర్లు కావాలి నీకు మందు?
5 2 లీటర్లు వేసుకుని తాగు, పడుకుంటావు.
మున్సు పెళ్ళి అంటే ఏమన్నా మున్సు కొడుకు? ఆయన అమెరికాలో ఉంటున్నాడు, నీకు అర్థం కావట్లా.
చెప్పేదా?
ఎల్ చదువుతున్నా మర్యాదగా.
ఏ మర్యాద కూడా వెళ్ళు లంబడి కొడక, నీకు తన్నులు ఎంత తింటావు వెళ్ళు.
పరుపులు అమ్మేవాళ్ళు లాగా నువ్వు ఇళ్ళమ్మడి తిరిగి
ఏ వెళ్ళు అంటే నీకు చేస్తున్నావు వెళ్ళు లంబడి కొడక. ఏంద్రా తోట కొత్త ఇంట్లో కొడక అనుకున్నావు.
ఆడవాళ్ళు చీరలు తీసుకెళ్ళి పరుపులు కొడతారు చూసా? ఆ తమ్ముకునే వాళ్ళు లాగా నువ్వు అంత ముందు వచ్చేవాడు.
అట్టుంది నీ మొహం, అట్టుందిరా నీ మొహం.
ఏయ్
ఏ ఏంద్రా
ఉప్పు అమ్ముతారు చూసావా? పొద్దున్న టైర్ బండు ఆ ఎమ్ముకు అమ్మిస్తారు నీ చేత.
నీది ఎట్టుంది, నీది ఎట్టుందిరా చాట మొహం కూడా, నీది ఎట్టుందిరా, నీది ఎట్టుందిరా చాట మొహం కూడా.
బరు బరు సరే నాది ఎట్టండి ఎందుకు నువ్వు వచ్చి మర్యాద పందిరి పందిరి అయిపోయావు అనుకో.
అరే పోరా బిస్కెట్ మొహం కూడా. ఏ ఏ ఏంద్రా నీకు తెలుసుందా?
నువ్వు ఎలమ కాగు.
ఏంద్రా ఏడకొత్తరా?
ఏయ్ తగలతాయి తగలతాయి
ఏంది చేస్తుంది నీకు? అసలు నీకు కదంట్రా, అసలు నీకు కదా, చేస్తుంది నీకు, అసలు నీకు కదంట్రా, అసలు నీకు కదంట్రా.
ఏయ్ తగలతాయి. ఏయ్ ఏయ్ ఆగు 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 ఆగు, తగలుతుంది ఆగు.
రా రా రావద్దంటే ఏడకొత్తరా? ఏడకొత్తరా?
ఏయ్ ఆగు ఆగు, మర్యాద కాగు.
ఏంద్రా ఏంద్రా ఏడకే రాను రాను
నువ్వు రావా? ఆగు. అసలు రేపు నుంచి నీ రేషన్ తీసుకుంటావా?
వేసుకోబా.
పాలు పోతావా?
ఏ పాలు పోసేది నువ్వు చేస్తే నేను పోసేది, పాలు పోసేది నువ్వు చేస్తే నేను.
బరిగొడ్లు రోడ్డు మీద తిప్పుతావా? ఆగు ముందు ఇస్తే చాలు వేస్తావు అంట నువ్వు పందిరి.
నేనా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చెప్పారు నాకు, క్వార్టర్ ముందుకు వేస్తావు నువ్వు.
నువ్వు చూసావురా? ఏ మర్యాద కూడా తెలియదు చెప్తున్నా, కోపం ఎక్కించుకోబాక.
నీకు ఫుల్ బాటిల్ ఇప్పిస్తారా మర్యాదగా?
ఏంది ఏంది?
నువ్వు వస్తావు రావా?
రాను రాను.
రాకుండా బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళి చదువుతా.
ఏం చేస్తా? సరే చూద్దాం రా.
ఏయ్ ఆగు, ఆగు, ఏంది పందిరేమని చెప్పా?
ఏందిరా ఏయ్ ఏంద్రా ఏంది నీకు మర్యాద చేస్తున్నా? వెళ్ళు. రేయ్ నీకు మర్యాద చేస్తున్నా.
ఎండి చేపలు అమ్మేవాడా?
ఏయ్ నీకు చేస్తుంది మర్యాద గలు.
ఎండి చేపలు అమ్మేవాడా?
ఏయ్ నీకు చేస్తుంది మర్యాద గలు. ఏంది ఏం చేస్తా?
నువ్వు సరే వెళ్ళు, నువ్వు పంచాయతీలో పాలు గీలు పిండి చదువుతాను, అమ్ముతావు ఇంకనే?
ఏం చేస్తా? అమ్మేదింద్రా, అమ్ముతాను సాయంత్రం రా చూద్దాం రా అడకా.
నువ్వు ఏయ్ మున్సిపు తీసుకురామన్నాడు.
ఏయ్ దేవుడు ఆడు మరుసు పోడు నువ్వు నన్ను అడతానుకా?
రావా?
ఆడవాళ్ళైతే నీ వాళ్ళైతే రాను.
రావుగా రావుగా, నీ ఎవరిని తేలుతావు? ఏయ్ వస్తావా మర్యాద?
ఏయ్ ఏంద్రా ఊరిని శాతం ఎల్లురా అంటే ఎన్నవేంద్రా?
ఎల్లు ఎల్ల మాకు చదువుతున్నా.
రే వెళ్ళు.